హాయ్ ఫ్రెండ్స్, మనకి Ap లో పెన్షన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి నెల 1వ తేదీన ntr bharosa పథకం కింద పెన్షన్ పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే కదా. అయితే ఇకపై పెన్షన్ల పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటునైతే కల్పించింది. ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ntr bharosa pension పథకాన్ని ప్రభుత్వం ప్రచార విధానంలోకి అయితే చేర్చింది. పెన్షన్దారుల సంతృప్తి స్థాయిని మెరుగుపరచడానికి పెన్షన్ను మొబైల్ యాప్లో మార్పులైతే చేశారు. ఉదయం 4-5 గంటల నుండి మనకి పెన్షన్ పంపిణీ అనేది అధికారులు అయితే మొదలు పెడుతున్నారు కదా. అధికారులతో పాటు పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నందువలన ఇక నుండి పెన్షన్ పంపిణీ అనేది ఉదయం 7 గంటల నుండి ప్రారంభించాలని ప్రభుత్వం అధికారులను అయితే ఆదేశించింది. ఆ సమయానికే పెన్షన్ యాప్ కూడా పనిచేసేలా పెన్షన్ యాప్లో మనకి మార్పులు అయితే చేశారు. ఇదే కాకుండా లబ్ధిదారుల ఇంటి నుండి 300 కిలోమీటర్ లోపే పెన్షన్ పంపిణీ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ 300 మీటర్ల కంటే ఎక్కువ డిస్టెన్స్లో పెన్షన్ పంపిణీ అనేది చేస్తుంటే అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో కారణాన్ని కూడా యాప్లో అధికారులు నమోదు చేసేలా మార్పులైతే చేశారు. పెన్షన్స్ రిలేటెడ్గా లేటెస్ట్గా ఉన్న అప్డేట్ అయితే ఇది. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.